Hello friends, welcome back to our channel. ఇరవై ఐదులో కొత్త టాటా నానో మార్కెట్లోకి వచ్చింది. ఇది చిన్న సౌకర్యవంతమైన నగర కారు కావడం వలన చాలా మందిని ఆకట్టుకుంటోంది. దీని బయట రూపం చాలా ఆధునికంగా, ఆకర్షణీయంగా రూపొందించబడింది. చిన్న పరిమాణం ఉన్నప్పటికీ రోడ్డు మీద స్పష్టమైన ప్రాతినిధ్యం ఉంటుంది. ముందరి గ్రిల్, బంపర్ డిజైన్, దీపాలు కలిపి ఈ కారు సుందరంగా, స్టైలిష్గా ఉంటుంది. రోడ్డు మీద కారు కదిలినప్పుడు ఒక్కసారైనా చూసిన వారంతా మళ్ళీ చూడాలని అనిపించేలా ఉంటుంది. కారు లోపలి భాగం కూడా సౌకర్యవంతంగా, ఉపయోగకరంగా రూపకల్పన చేయబడింది. సీట్లు సౌకర్యవంతంగా ఉంటాయి మరియు ప్రయాణికులకు సరైన స్థలం కల్పిస్తాయి. డాష్ బోర్డ్, నియంత్రణ ప్యానెల్, వాతావరణ నియంత్రణ వ్యవస్థ కలిపి డ్రైవింగ్ అనుభవాన్ని సుఖప్రదంగా మరియు సులభంగా చేస్తాయి. చిన్న పరిమాణం ఉన్నప్పటికీ ప్రయాణికులు కంఫర్ట్ ఫీలింగ్ను అనుభవిస్తారు. మిగతా అంశాలు కూడా ఈ మోడల్ పూర్తిగా పరిగణలోకి తీసుకుంది. ఏబిఎస్, ఎయిర్ బ్యాగ్స్, వెనుక పార్కింగ్ సెన్సార్లు, సీట్ బెల్ట్ మద్దతు వంటి సౌకర్యాలు ఉన్నాయి. ఇవి నగరాల్లోని జాగ్రత్తలు, ట్రాఫిక్ పరిస్థితులను ఎదుర్కోవడానికి మరియు ప్రయాణికుల సురక్షితానికి ముఖ్యంగా సహాయపడతాయి. ఇక ధర విషయానికి వస్తే కొత్త టాటా Nano two thousand twenty five ప్రారంభ ధర Nano two thousand twenty five ప్రారంభ ధర మూడున్నర లక్షల నుంచి మొదలై టాప్ వేరియంట్ కోసం నాలుగున్నర లక్షల వరకు ఉంది. తక్కువ ధరలో కూడా ఆధునిక ఫీచర్స్, సౌకర్యవంతమైన ఇంటీరియర్, సురక్షిత ప్రయాణం అందించడం దీని ప్రత్యేకత. మొత్తంగా రెండు వేల ఇరవై ఐదులో టాటా నానో ఒక చిన్న, సౌకర్యవంతమైన, సురక్షిత, సరసమైన నగర కారు. చిన్న పరిమాణం, తక్కువ ఇంధన వినియోగం మరియు ఆధునిక ఫీచర్స్ కలిపి దీని నగరంలో ప్రతిరోజు ఉపయోగించడానికి అత్యంత సరైన ఎంపికగా మార్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.